మూడు నాలుగు పదిహేడు పద్దెనిమిది ముప్పై రెండు ముప్పై
మూడు నాలుగు అయ్యారు చాలా దానికి మూడు నాలుగు మూడు నాలుగు అయ్యా అయ్యారు
మూడు నాలుగు
మూడు నాలుగు ఉన్నది, పదిహేడు పద్దెనిమిది ఉన్నది.
Hello Sanjay sir hospital
పట్టు రమేష్
ప్రోగ్రామ్
అభివృద్ధిలో కార్యక్రమం భాగంగా పంతొమ్మిదవ వార్డుకు వచ్చేసిన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ అనివార్య కారణాల దూరం పోయారు. వచ్చేసిన మా మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, ఆ తోటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, కమిషనర్ గారికి, ఏఈ అనిల్ సార్కు, వర్క్ ఇన్స్పెక్టర్లకు, మున్సిపల్ సిబ్బందికి, పత్రికా మిత్రులకు, మా తోటి మా వార్డు కార్యకర్తలు, మా వార్డుకెళ్ళి వచ్చిన మా నాయకులు గంగాధరు, రామకృష్ణ, మహేష్, రాజ్ కుమార్, మా వార్డు సభ్యులందరికీ నమస్కారం తెలుపుతూ, ఇప్పటి వరకు మా పంతొమ్మిదవ వాళ్ళ ఒక కోటి నలభై లక్షల రూపాయల దాకా ఈ ఐదు సంవత్సరాల ఖర్చు చేసుడు జరిగింది. ఈ ఈ నెలతోటి మా పీరియడ్ అయిపోతుంది. వచ్చే సంవత్సరం ఎవరికెళ్తారో వాళ్ళు ఐదేళ్ళు అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, మా ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు జగిత్యాల టౌన్లో అభివృద్ధి సంక్షేమానికే దగ్గర దగ్గర వంద కోట్ల పైనే ఖర్చు చేశారు. వారు నిరంతరం ముఖ్యమంత్రి దగ్గర ఉండుకుంటా నిధులు తీసుకొచ్చుకుంటా ఖర్చు చేస్తున్నారు. అట్లనే టిఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళకు కూడా ఒకసారి ఇరవై ఐదు కోట్లు, ఒకసారి ముప్పై, ఒకసారి పదిహేను కోట్లు తెచ్చుకుంటా రోడ్లు, సైడ్ ఎలక్ట్రిక్ స్తంభాలు, సైడ్ డ్రైనేజీలు అన్నీ చేసుకుంటూ అభివృద్ధి చేస్తున్నారు. ఒక రెండు మూడు నెలల్లోనే టిఆర్ నగర్లో లబ్ధిదారులు అందరూ పోయి అక్కడ ఉంటారు. అది పెద్ద సిటీ లెక్కన అవుతుంది. ఏ రాబోయే ఐదేళ్లలో కూడా సంజయ్ కుమార్ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
టీఎఫ్ఐడిసి నుంచి ఇరవై లక్షలు ఇక్కడ కేటాయించడం జరిగింది ఈరోజు. మరి దీనికోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే టీఎఫ్ఐడిసి అంటేనే మరి సంజయ్ అన్న, ఎందుకంటే గతంలో చాలా వర్కులు చేసి ఉన్నారు. ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్లో చాలా వర్కులు చేసి ఉన్నారు. మరి దానికి నిధులు రాలేవని పాపం కాంట్రాక్టర్లు గారు చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో మరి దానికి ఎమ్మెల్యే గారు ముందు ఒక స్టెప్ తీసుకొని మరి ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నిధులు ఇస్తేనే మళ్ళీ పనులు చేస్తానని చెప్పేసి ఆలోచనతోని మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పనులు చేయించుకొని మరి పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి కాంట్రాక్టర్ల గారికి ఇస్తేనే మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫేజ్ ఈ పనులు మొదలు పెట్టుకోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రతిపాదన చేసుకున్న పనులు. సో ఇవన్నీ ఏంటంటే థర్డ్ ఫేజ్లో చేస్తున్న పనులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. సో అట్లాగే దీనికి కూడా ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉంది. మరి సంజయ్ అన్న మమ్మల్ని ముందుంచి మమ్మల్ని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేపిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో మరి దాన్ని కూడా ఆ కాలనీని కూడా మున్సిపల్లో కలపాలని చెప్పేసి ప్రతిపాదించుకోవడం జరిగింది. దానికి కూడా ఈ గతంలో ఎన్నో నిధులు కేటాయించడం జరిగింది. మొన్న మొన్న కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. చాలా మంది ప్రజలు మేము అక్కడికి వెళ్ళి ఉండాలి, మరి మాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇండ్లు వచ్చిన వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మరి వాళ్లకు ఒకటే విషయం, ఇప్పటికే ఇంత అమౌంట్ తీసుకొచ్చి దానికి నిధులు కేటాయించి ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొంచెం టైం వెచ్చిస్తే మరి మనకు అక్కడ పనులు అనేటివి కంప్లీట్ అయిపోతాయి. తొందరలోనే అందరు వెళ్ళిపోవచ్చు ఇళ్ళకి. ఏం లేకుండా ఒక ఇరవై వేల జనాభా వెళ్ళి అక్కడ ఉండొచ్చు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో. మరి అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా మందికి రావడం జరుగుతుంది కాబట్టి మరి దాని ద్వారా కూడా ఇంకా చాలా మంది వెళ్ళొచ్చు. సో ప్రతి ఒక్కరూ ఏ పేదవాళ్ళు కూడా జగిత్యాల నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ ఎవ్వరు కూడా నే నే పే పేదవాళ్ళు ఉండొద్దు అని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు ఇన్ని ఇండ్లు కేటాయించడం జరిగింది. మరి దాంతోపాటు అందరు ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి ప్రతి ఒక్కరూ తన సొంతింటి కలను నెరవేర్చుకోబోతున్నారు. మరి దానికి ఎంతగానో కృషి చేసిన ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పటికీ మన జగిత్యాల పట్టణంకి ఎన్నో కాలేజీలు, స్కూల్స్ తీసుకురావడం జరుగుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడి చాలా నిధులు కేటాయించడం జరుగుతుంది. అట్లాగే మొన్న కూడా ప్రతిపాదించుకున్నాం, ఇంకా కూడా ఈ టౌన్ డెవలప్మెంట్ కోసం, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం వంద కోట్ల ప్రతిపాదించుకోవడం జరిగింది. దాన్ని కూడా సంజయ్ అన్న మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎంతగానో కృషి చేస్తున్నారు. అవన్నీ గిట్ల నిధులు మనకు వస్తే ఖచ్చితంగా మన జగిత్యాల పట్టణం రూపురేఖలు మారబోతుంది. అట్లాగే నక్ష కూడా మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క జగిత్యాలలో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంత డెవలప్మెంట్ కృషి చేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.